బోరెడ్డీ నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. బోరెడ్డీ నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
గొలుసు లేట్ ఇల్లు. వాళ్ళు గొలుసు 19 తిప్పుకొని గొలుసు ఫాస్ట్.
ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహాహా! ఆహాహాహాహా! రావాలి. ఓకే. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 33 సెకండ్ల ముందంజ, రెండవ స్థానానికి 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 33 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేకలు, విజిల్లు, ఆహా! కేవ కేక, ఆహా!
రౌండ్ లెక్క కదా మలుపులు.
లైన్ చూసుకోవాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కేక! ఆహాహాహాహా! రావాలి, కొద్ది రావాలన్నా, కొద్ది రావాలి. అయ్యా, కొద్ది, ఓకే. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహా! కేవో కేక! ఆహా!
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాలో జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు, రుచుల్లో, కేరింతలు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. ఎల్ల రౌండ్ ఏడవ రౌండ్ చూసుకోవాలన్నా కాంపిటీషన్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు, రుచుల్లో, కేరింతలు. అన్న మీరు అడ్డులేయాలి, లైన్ కనిపించాలి నాకు, అడ్డులేయాలి.
ఓ మిమ్మల్ని.
ఆహా! కేకలు అన్న మీరు అడ్డులేయాలి, లైన్ కనిపించాలి.
ఓ మిమ్మల్ని.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. దున్నపాటి రామయ్య గారు, దున్నపాటి రామయ్య గారు గిత్తలు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహా! కేకలు, విజిల్లు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత సమానంగా ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా! కేవల కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! కేవల కేక. ఆహా!
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దొనపాటి రామయ్య గారు రెడీగచ్చి కాడిగట్టాలి మీరు. దొనపాటి రామయ్య గారు రెడీగచ్చి కాడిగట్టాలి. ఆహా, కేక కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మంచి కాంపిటీషన్. ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో వేచి చూడాలి. కేకలు, విజిల్లు. ఆహా, తొక్కు తొక్కే మరి. ఆహా, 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 ఏమో కేక. ఆహా, ఆహా, ఆహా. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత సమానంగా ఉన్నాయి. ఆహా, బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కేకలు, విజిల్లు, కేరింతలు. ఎల్లో రౌండ్ 13వ రౌండ్. ఆహా, కేక, ఆహా, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా చేయాలి.
57 సెకండ్లు, 3 సెకండ్లు
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా,
16 15 10
కేకలు, ఆహా, ఆహా. లైన్ పూర్తిగా చేస్తుంది.
32.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 14వ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీకు సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. ఆహా, వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ అండి. ఆహా, కేకలు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 15వ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 14 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఆహాహా, బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేకలు, విజిల్లు, కేరింతలు. సమయం 4 నిమిషాలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 7 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. లైన్ పూర్తిగా చేయాలి, గమనించుకోవాలి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. ఆహా! వచ్చే రౌండ్ 18వ రౌండ్ అండి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 21 రౌండ్ పూర్తి చేసుకుని 6 అడుగుల దూరాన్ని లాగాలి. కేవో కేక, ఆహా, ఆహా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 102 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 102 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 2 నిమిషాలు.
ఇప్పుడు ముందుకు వచ్చినాయి, ఇప్పుడు ముందుకు వచ్చినాయి, 10 సెకండ్ల ముందుకు వచ్చినాయి. 13 7.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19వ రౌండ్లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వెళ్ళాలి, తిరిగి 6 అడుగులు లాగాలి. ఆహా, ఆహా, అవకాశం ఉంది. మరి మొదటి స్థానానికి అవకాశం ఉంది. ఆహా! 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము.
నిన్న కూడా అంతే వాళ్ళకు.
తగిలిలేడు.
ఎద్దులు మళ్ళొద్దు అసలు ఫస్ట్.
తగిలిలేడు. వాళ్ళకి మళ్ళీ అర్థం కాలేదు వాళ్ళకి.